హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు కుకింగ్ వీడియో కాదండి, మన ఇంట్లో హాల్ని బెడ్రూమ్ని మన ఓన్ క్రియేటివిటీతో ఎలా డెకరేట్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అలాగే మా ఇంట్లో ఉన్న హాల్ని నేను చేసిన ఫ్లవర్స్తో ఏ విధంగా డెకరేట్ చేసుకున్నానో చూపిస్తానండి మీకు. నేను ఇదే వీడియోలో ఒక వాల్ హ్యాంగింగ్ ఫ్లవర్ని ఎలా తయారు చేసుకుని డెకరేట్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా నచ్చుతుంది. నేనైతే మా ఇంట్లో ఉన్న హాల్ని ఓన్గా పేపర్ క్రాఫ్ట్తో నేను తయారు చేసిన ఫ్లవర్స్తో ఏ విధంగా డెకరేట్ చేశానో చూపిస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఇవి పేపర్ ఫ్లవర్స్ అండి. వాల్ హ్యాంగింగ్స్ చూసారు కదా, ఎంత చాలా బాగా కనిపిస్తున్నాయో చూసారు కదండి. ఫ్లవర్ అయితే ఎంత బాగుందో, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని.
అండి. ఎలా స్టిక్ చేస్తానో చూద్దరు కానీ మీరు. ఇదిగోండి, చూసారు కదండి, నేను వాళ్ళకి ఈ విధంగా స్టిక్ చేశాను. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. చూసారు కదండి నేను ఎంత సింపుల్గా డెకరేట్ చేసి చూపించానో. ఇదే విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఉన్న హాల్ని, బెడ్రూమ్స్ని కూడా మీ ఓన్గా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.